మనం చూసుకున్నట్లయితే అప్రమత్తంగా ఉండాలి అంటూ telangana ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. కేంద్ర నిఘా నిఘా వర్గాలు హెచ్చరికలు అయితే జారీ చేసినాయి అనమాట. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉగ్రవాదుల కుట్ర ఉగ్ర కుట్రలపై అప్రమత్తంగా ఉండాలని నిఘా వర్గాలు అయితే ముందస్తు హెచ్చరికలు అయితే జారీ చేసినాయి. ఈ నెల పదిహేను స్వతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే దేశవ్యాప్తంగా ఉగ్ర ప్రభావిత రాష్ట్రాలకు ముందస్తు హెచ్చరికలు అయితే జారీ చేశాయి. ఈ నేపథ్యంలో telangana రాష్ట్రానికి సో ఇంటెలిజెన్స్ బ్యూరో పలు సూచనలు కూడా చేయడం అయితే జరిగిందనమాట. అసలు ఏం చెప్పారు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ నేపథ్యంలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నేపథ్యంలో పోలీసులు, రాష్ట్ర పోలీసులు, ఇంటెలిజెన్స్ వర్గాలు అప్రమత్తమయ్యాయని, ముఖ్యంగా రాష్ట్రంలో పోలీసులు, ఎన్ఐఏ వర్గాలు ఉగ్రమూకలపై ప్రత్యేక నిఘా పెట్టారని కేంద్ర హెచ్చరికలతో రాష్ట్రంలో పంద్రాగస్టు వేడుకల్లో భారీ భద్రతా నడుము అయితే ఉండాలని చెప్పేసి చెప్పారనమాట. రద్దీ ప్రదేశాల్లో నిఘా అయితే పెట్టమని చెప్పారు. నిఘా కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం చూసుకుంటే శంషాబాద్ ఎయిర్పోర్టు, రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, రద్దీ ప్రదేశాల్లో నిఘా అధికం చేయాలని, స్వతంత్ర వేడుకల వేళ సందర్భంగా బెలూన్లు, డ్రోన్లు ఎగరవేయకుండా నిషేధం విధించాలని, కట్టుదిట్టమైన అయితే ఇక్కడ చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి telangana ప్రభుత్వానికి తెలియజేశారు. ముఖ్యంగా నగరంలోని ఐసిస్ కార్యకలాపాలు రహస్యంగా జరుగుతున్నాయన్న సమాచారం అందుకున్న ఎన్ఐఏ ఈ విధంగా telangana రాష్ట్రానికి హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. సో ఇది అందు అందువల్ల అప్రమత్తంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.